హాయ్, హలో, నమస్తే. మన ఇంట్లో ఒక అందమైన పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి ఉన్నప్పుడు ఆ అమ్మాయిని మనం ప్రమోట్ చేయకపోతే మంచి సంబంధాలు రావు. ఇది భారతదేశంలో, అలాగే భారతదేశం కాదు ప్రపంచంలో ఎక్కడైనా సరే పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి మన ఇంట్లో ఉన్నప్పుడు అమ్మాయి ప్రమోషన్ అని లేదనుకోండి, మంచి సంబంధాలు రావు. ఇంట్లోనే ఉంది, బయట ప్రపంచానికి తెలియదు, కానీ అందమైన అమ్మాయి ఉంది ఇంట్లో. మీ అమ్మాయిని చేసుకుంటానని ఎవరు రారు ముందుకి. ఎందుకంటే పలానా ఇంట్లో ఒక అందమైన అమ్మాయి ఉందని తెలియాలి కదా ముందు ప్రజలకి. అందుకే భారతదేశ సమాజంలో తల్లులు ఏం చేస్తారంటే, మదర్స్ పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిని మంచిగా మంచి బట్టలు వేసి నగలు నట్రాలు పెట్టి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు పంపిస్తూ ఉంటారు అమ్మాయిల్ని. ఎందుకంటే చుట్టాలు బంధువులు చూస్తే మంచి ప్రపోజల్స్ వస్తాయేమోనని. అంటే ఏదైనా ఒక బెస్ట్ డీల్ జరగాలంటే అడ్వర్టైజ్మెంట్ 100% చేయాలి. 100% అడ్వర్టైజ్మెంట్ చేయాలి. ప్రమోషన్ అనేది 100% చేయాలి. ప్రమోషన్ చేయకపోతే మనం ఎంత పెద్దవాళ్ళమైనా గొప్పవాళ్ళమైనా సరే ప్రమోషన్ లేకపోతే రిజల్ట్ రాదు. ప్లస్ మనం ఆ ప్రమోషన్ కూడా చాలా నియంత్రణతో, నిబద్ధతతోటి, కంట్రోల్డ్ కంటెంట్ తోటి ప్రమోషన్ చేయాలి. Controlled content. మన YSRCP సోషల్ మీడియాలో నేను కొన్ని పోస్టులు చూశాను. అంటే ఇంతకుముందు ఎలక్షన్ ముందు, ఇప్పుడు కాదు, ఎలక్షన్ ముందు YSRCP సోషల్ మీడియాలో చాలా పోస్టులు, అంటే ఇప్పుడు ఈ మీమర్స్ ఉంటారు ఎక్కువగా, సినిమాలో వచ్చిన డైలాగ్స్లు కట్ చేసి పొలిటీషియన్స్ సంబంధించి కట్ చేసి సోషల్ మీడియాలో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో తిప్పటం. రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఎక్కడ తడబడ్డ మాటలని రిపిటేషన్గా కొట్టడం, మళ్ళీ అవే కంటెంట్ మళ్ళీ మళ్ళీ కొట్టడం. నేను ఒక పోస్ట్ కూడా చూశాను, తెలుగుదేశం అమ్మాయి మాట్లాడుతూ మాట్లాడుతూ బయట ఇలా అనుకున్నదని ఆ అమ్మాయిని వెనక్కి ముందు వెనక్కి ముందు తిప్పి దాన్ని కూడా ట్రోలింగ్ చేస్తే మరి దానివల్ల ఏం ఓట్లు వస్తాయి అనుకుని మన వాళ్ళు చేశారు, నాకైతే తెలియదు. రైట్? ప్రతి మగవాడు ప్యాంటు పైకి జరుపుకోవాల్సిందే, ప్యాంటు పైకి లాక్కుంటూ ఉంటారు కదా మగవాళ్ళు, అది సాధారణంగా జరిగేదే. ప్రతి స్త్రీ కూడా ఇట్లా అనుకోవడం చాలా కామన్ విషయం, అది very common, very natural process అది. ఓకే, ఇప్పుడు దాన్ని కూడా మన వాళ్ళు తిప్పారు. అంటే నేనేమన్నా అంటే కంట్రోల్ ఓవర్ the content, మనం ఏం ప్రమోట్ చేస్తున్నాము అనేది probably that will give us better result అని నా ఉద్దేశం. ఓకే, మీకు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మ్యారిలిన్ మన్రో అని, మీరేమనుకోకండి, జస్ట్ కొద్దిగా టీచర్ని కాబట్టి కొద్దిగా ఒకటి రెండు చెప్తుంటా. ఓకే, మ్యారిలిన్ మన్రో అని ఒక హీరోయిన్ ఉండేది. మ్యారిలిన్ మన్రో ఒక హీరోయిన్ ఉండేది. ఆ మ్యారిలిన్ మన్రో అనే హీరోయిన్కి ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఒక ప్రోడక్ట్కి అడ్వర్టైజ్మెంట్ చేయమని కాంట్రాక్ట్ పెట్టుకున్నారు అమ్మాయితో. అసలు ఆ టైంలో ఈ మ్యారిలిన్ మన్రో అనే హాలీవుడ్ హీరోయిన్ అసలు ఎవరికి తెలియదు, ప్రపంచానికి కూడా తెలియదు. ప్రొడక్ట్ ఫేమస్, అమ్మాయి కొత్త, అడ్వర్టైజ్మెంట్ చేయించుకున్నారు. ఆ అడ్వర్టైజ్మెంట్లో బాగా ఎక్స్పోజింగ్ చేయించారు అమ్మాయి చేత. ఆ అడ్వర్టైజ్మెంట్లో అమ్మాయి ఓవర్ నైట్ ఫేమస్ అయింది, ప్రోడక్ట్ దొబ్బింది. ప్రోడక్ట్ దొబ్బింది, అమ్మాయి ఫేమస్ అయిందండి ఓవర్ నైట్. ఎందుకంటే మీరు ఎక్స్పోజింగ్ చేయించేటప్పుడు ఒక ప్రోడక్ట్కి ఒక లిమిటెడ్గా చేయాలి. మీరు ఓవర్ ఎక్స్పోజింగ్ చేసినప్పుడు అందరు అమ్మాయి వైపు చూశారు కానీ ఆ ప్రోడక్ట్ చూడలేవాడు. అలానే మనం అడ్వర్టైజ్మెంట్స్ చేసుకునేటప్పుడు కంటెంట్ ఓరియంటెడ్ అడ్వర్టైజ్మెంట్, నీ టార్గెట్ ఏంటి, ఏది ప్రజలకు చెప్దాం అనుకుంటున్నామని దాన్ని హైలైట్ చేసుకుంటూ పోవాలి. కానీ మిగతావన్నిటిని కూడా కంట్రోల్ చేయాలి. మనం ఎక్సైట్ అవ్వకూడదు. ఇది వీటన్నిటిని మనం అడ్వర్టైజ్మెంట్ చేయాలని. ఓకే సరే, ఎనివే ఇదంతా ఎందుకు చెప్పానంటే, నిన్న అవార్డు గ్రహీత, మన నోబెల్ అవార్డు గ్రహీత ఒక Lawrence, what is his name, some Michael Kremer. Okay, Michael Kremer Nobel Prize laureate. ఆయన వచ్చి ఆంధ్రప్రదేశ్లో PAL Program ఏదైతే ఉందో, PAL ఒక ప్రోగ్రామ్ ఉంది. ఈ PAL Program ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1గా నడుస్తుందని చెప్పి he has given very good comments. ఈ PAL Program ఏదైతే ఉందో, ఈ PAL ప్రోగ్రామ్కి కోవిడ్ టైంలో మొదలెట్టింది సెంట్రల్ గవర్నమెంట్. ఈ కోవిడ్ టైంలో మొదలెట్టినప్పుడు Haryana is number 1 in that. అంటే 5 లక్షల ప్రభుత్వ స్కూల్స్ ఉన్నాయి హర్యానాలో. 5 లక్షల ప్రభుత్వ స్కూల్స్లో ప్రతి స్కూల్లో కూడా ఈ PAL Program పెట్టారు హర్యానాలో. I mean దాని తర్వాత పంజాబ్ వాళ్ళు పెట్టారు ఎక్కువగా. పంజాబ్ వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఒక 50-60% వరకు ప్రభుత్వ స్కూల్స్లో పెట్టారు. బట్ మన ఆంధ్రప్రదేశ్లో 50 స్కూల్స్లోనే పెట్టారు. ఓన్లీ 50 or 60 years, ఒక 100 స్కూల్స్ అని 50 అనుకుంటా, 50 స్కూల్స్లో మాత్రమే వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు PAL program in Andhra Pradesh. But ఆ 50 స్కూల్స్లో కూడా నెంబర్ 1గా ఇంప్లిమెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఈ PAL program ఏంటంటే, ఇప్పుడు నోట్బుక్ అంటే రాసే నోట్బుక్ కాదు, ట్యాబ్లెట్స్ ఉంటాయి. ట్యాబ్ లాంటిది నోట్బుక్ అని ఒకటి ఉండేది. ఓకే, ట్యాబ్స్, నోట్బుక్స్, సెల్ phones, ఈ మూడిట్లో డిజిటల్ సిస్టమ్స్లో ఎడ్యుకేషన్ టెంప్లెట్స్ నింపి వాళ్ళు ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఆన్లైను ఆఫ్లైన్లో కూడా మీరు దాంట్లో లెక్చర్స్ చూసుకునే విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు. దాంట్లో కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి కాబట్టి ఎక్కువగా అది బాగా యూజ్ అయింది ఆన్లైన్లో కోవిడ్ టైంలో. ఇదైతే ఉన్నాయో ఇది హర్యానాలో 5 లక్షల స్కూల్స్కి పెట్టారు. 5 లక్షల స్కూల్స్కి పెట్టిన అక్కడ రిమెంబర్, అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంది. హర్యానాలో బీజేపీ ప్రభుత్వం 5 లక్షల స్కూల్స్కి ఇంప్లిమెంట్ చేశారు. ఇక్కడ మనకు పెట్టింది 50 స్కూల్సే. ప్లస్ 8th 9th వాళ్ళకి ట్యాబ్లు ఇచ్చారు. నాకు తెలిసిన వరకు చిన్నపిల్లలకి ట్యాబ్లు ఇలా ఓన్లీ 8th 9th 10thకి ఏమో ట్యాబ్లు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో. బీజేపీ వాళ్ళు మీరు పిల్లలకి ట్యాబ్లు ఇస్తున్నారు, డిజిటల్ ఇస్తున్నారు, వాళ్ళు పోర్నోగ్రఫీ చూస్తారు అని ఇక్కడ వాళ్ళు ఎవరు బీజేపీ వాళ్ళు హర్యానాలో 5 లక్షల స్కూల్స్కి ఇచ్చారు. ట్యాబ్లు ఇచ్చారో లేదో మనకు తెలియదు. బట్ ఆ PAL program మీరు ఇంప్లిమెంట్ చేశారంటే అర్థం అది డిజిటల్ అనే కదా అర్థం. ఆ డిజిటల్ అంటే ట్యాబ్ కాబట్టి సెల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసి ఉంటారు. If not tab it may be notebook, it not notebook it may be cell phone or I mean apps కాబట్టి ల్యాప్టాప్స్ కంప్యూటర్స్లో ఇన్స్టాల్ చేయలేరు. ఒక ఆండ్రాయిడ్ యాప్స్ని మనం ఇన్స్టాల్ చేయాలంటే మీకు సెల్ ఫోన్ అని ఉండాలి, ట్యాబ్లెట్ అని ఉండాలి, లేదంటే నోట్బుక్ అయినా ఉండాలి కదా, రైట్? డిజిటల్ సంబంధించింది. సరే, ఏదైనా సరే మన ఆంధ్రప్రదేశ్లో పెట్టింది 50 అయినప్పటికీ కూడా నిన్న Noble laureate Michael Kremer ఆంధ్రప్రదేశ్కి వచ్చి చూసి చాలా వండర్ఫుల్గా చేశారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పడం జరిగింది. అంటే ఇలాంటి అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నా మనకు కొద్ది కొద్ది గొప్ప ఓట్లు పడి ఉండేయేమో అని నాకు అనిపించింది. అంటే మేజర్ ఇట్లాంటి కంటెంట్ని వదిలేసి మనం ఏదేదో ప్రమోట్ చేసామేమో అని అనిపించింది. అంటే ఇప్పుడు నేను కూడా ఏంటి అని అంటే I'm also 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. 2020లో మాకు ఒక సమస్య ఉంది, ఒక సర్టిఫికేట్కి సంబంధించిన సమస్య ఉంది. ఎంఆర్ఓ ఆఫీసులు ఇచ్చే సమస్య ఒకటి ఉంటే దాని మీద 20 నుంచి 23, 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను కొట్లాడాను. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను ఫైట్ చేశాను. అంటే సర్టిఫికేట్స్ ఇవ్వట్లేదు ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఒక కారణం చూపించి అని వ్యతిరేకంగా కొట్లాడాల్సి వచ్చింది. సరే, అదేంటంటే సరే దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం. ఓకే, ఈ వీడియోలో అనవసరం. బట్ 2023 సగం నుంచే నేను యాక్చువల్ జగన్ గారిని ప్రమోట్ చేయడం మొదలెట్టినా.
Unfortunately we lost. 2029 కల్లా let us hope ప్రజలకు కొంచెం మంచి కంటెంట్ ఇద్దాం, ట్రై చేద్దాం. Okay, thank you.